நாயகனாய் நின்ற நந்தகோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரணவாசல் காப்பானே, மணிக்கதவம் தாழ் திறவாய். ஆயர் சிறுமயிரோமுக்கு அரைபறை ஆயன் மணிவண்ணன் நென்னலேவாய் நின்றான் தோயோமாய் வந்தோம் துயுலெழப் பாடுவான் வாயால் முன்ன మున్నం తాదే అమ్మా నీనేస నిలై కదవం నీకు ఏలోరెంబావా. గోకులములో ఎల్లరికూ నాయకుడైన నందగోపుని భవనమును కాపలాకాయు భవనపాలక, మమ్ము లోనికి పోనిమ్ము. జెండాలతోడను తోరణములతోనూ శోభించుచున్న ద్వారమును కాపాడు ద్వారపాలక, మణులచే సుందరమైన తలుపుల గడియను తెరువుము. గోపబాలికలమైన మాకు మాయావియు మణివర్ణము కలవాడు అగు శ్రీకృష్ణ పరమాత్మ వినసొంపుగా ధ్వని చేయు పరాయను వాద్యము ఇచ్చెదనని నిన్ననే మాకు మాట ఇచ్చియున్నాడు. మాకు వేరొక ప్రయోజన ఆశ ఏమాత్రమూ లేదు. పరిశుద్ధమగు భావముతో వచ్చితిమి. శ్రీకృష్ణుని మేల్కొనుటకు గానము చేయదలిచి వచ్చినాము. స్వామి, నీవు ముందుగానే కాదని పలుకకుము. దగ్గరగా ఒకదానికొకటి బిగువుగా కరుచుకొని నిలిచియున్న తలుపులను నీవే తెరిచి మమ్మలను లోపలకు పోనీయవలయెను అని గోపికలు భవన ద్వారపాలకుని కోరిరి.